చాలా మందికి అసూయ తేలిగ్గా ఎందుకు వస్తుంది? దానికి పెట్టుబడి అక్కర్లేదు. ఇప్పుడు మనం సోడా కొట్టు పెట్టుకోవాలనుకోండి, పెట్టుబడి ఉండాలి. చిన్న వ్యాపారం చేసుకోవాలన్నా పెట్టుబడి ఉండాలి. ఇక్కడి నుంచి మనం భీమవరం వెళ్ళాలనుకోండి, జేబులో పది రూపాయలు లేకుండా వెళ్ళాం. ఈ మధ్యలో ఎవరో డాక్టర్ గారు అంటున్నారు, మా దగ్గరికి వచ్చినాడు ప్రతివాడికి జేబులో రెండు వందలు ఉండవలసింది, రెండు వందలు జేబులో లేకపోతే లాభం లేదని. అంటే మాకిచ్చి ఏదో మాకివ్వాలి కదా, వాడు మందులు కొనుక్కోవాలి కదా, రేట్లు మందులు కూడా కాస్ట్లీ కదా. రెండు వందల రూపాయలు ఆడి జేబులో లేకపోతే మా దగ్గరికి వచ్చిన ప్రయోజనం లేదు. ఇక్కడి నుంచి భీమవరం వెళ్ళాలంటే ఒక ఇరవై రూపాయలు ఉండాలి కదా. ఇంకా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఏంటంటే అసూయ. నువ్వు ఎవరి మీద నువ్వు ఎవరి మీద అసూయ పట్టానికి ఇంకా ఖర్చు ఎందుకు, ఒక రూపాయి కూడా అక్కర్లేదు. అంచె అన్నింటికంటే తేలిగ్గా వస్తుంది అసూయ. అర్జున, ఆ గుణం నీకు లేదు, అందుకే నీకు భగవద్గీత చెప్తున్నా అన్నాడు కృష్ణుడు. ఏం చదంటే నీకు నాకు బంధుత్వం ఉంది, నీకు నాకు స్నేహం ఉంది, మనం కలిసిమెలిసి చాలా కొన్ని సంవత్సరాల తరబడి ఉన్నాం, ఎవరిని నువ్వు అసూయ పట్టడం నేను చూడలేదు. ఆ ఒక్క గుణమే, ఆ గ్రేట్ క్వాలిటీ, ఆ గుడ్ క్వాలిటీ నన్ను స్వాధీనం చేసింది. నీకు నన్ను చాకరీ చేసే స్థితికి తీసుకొచ్చింది ఆ ఒక్క గుణం అనేది. చాకరీ చేసే వచ్చే స్థితికి వచ్చింది అతను. ఎక్కడా అసూయ కనిపించలేదు అతను ఇంతకాలం కలిసిమెలిసి ఉన్నప్పటికీ ఎవరికి? భగవంతుడికి, అర్జునుడితో. అయ్యా అసూయ అందరికీ తేలిగ్గా రావడానికి కారణం ఒకటే, పెట్టుబడి లేదు దానికి.